మహాభారతం - 3 :వ్యాసుడు ద్వారా సంతానం. అంబిక, అంబాలికలో కలిగిన సంతానమే రాజ్యాధికారాన్ని చేపట్టాలని సత్యవతి భావిస్తుంది. అదే విషయాన్ని భీష్ముడి దగ్గర ప్రస్తావిస్తుంది. తన కుమారుడైన వేద వ్యాసుడి గురించిన రహస్యాన్ని ఆమె మొదటిసారిగా బయటపెడుతుంది. శంతన మహారాజుతో పెళ్లికి ముందు తనని చూసిన పరాశరుడు మోహితుడయ్యాడని, తన కన్యత్వం దెబ్బతినకుండా తనకి సంతానాన్ని ప్రసాదించాడని చెబుతుంది. అలా తనకి జన్మించిన కృష్ణద్వైపాయనుడే వేద వ్యాసుడని అంటుంది. వ్యాసుడు కూడా తన కొడుకే కనుక అంబిక, అంబాలికలకు అతని ద్వారా సంతానాన్ని పొందడం ధర్మమేనని అంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయడం సరైనదేనని చెబుతాడు భీష్ముడు. సత్యవతి తలచుకున్న వెంటనే వ్యాసుడు ఆమె ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆయనను పిలిపించడానికి గల కారణాన్ని ఆమె వివరిస్తుంది. రాజ్య సింహాసనాన్ని దృష్టిలో పెట్టుకుని అంబిక, అంబాలికలకు సంతానాన్ని అనుగ్రహించడానికి వ్యాసుడు అంగీకరిస్తాడు. అంబికకు ఆయన సంతానాన్ని అనుగ్రహిస్తుండగా నల్లని ఆయన రూపాన్ని చూడలేక ఆమె కళ్ళు మూసుకుంటుంది. ఫలితంగా ఆమెకి అంధుడైన పుత్రుడు జన్మిస్తాడని చెబుతాడు వ్యాసుడు. ఆయన దగ్గరికి చేరుకోగానే అంబాలిక భయపడుతుంది. దాంతో ఆమె శరీరం పాలిపోతుంది. అందువలన ఆమెకి పాండురోగగ్రస్తుడు కలుగుతాడని సత్యవతితో చెబుతాడు వ్యాసుడు. అటు అంధుడుగాని ఇటు చర్మ వ్యాధిగ్రస్తుడుగాని రాజులుగా పనికిరారు. అందువలన ఏం చేయాలో పాలుపోక సత్యవతి ఆలోచనలో పడుతుంది. సంతానాన్ని ఇవ్వడానికి మరోసారి మాత్రమే అవకాశం ఉందని వ్యాసుడు చెప్పడంతో మళ్లీ అంబికకి నచ్చజెబుతుంది సత్యవతి. అయితే ఆమె మనసులో భయం అలాగే ఉంటుంది. దాంతో తన శయ్యా మందిరంలో తన స్థానంలో దాసీని ఉంచుతుంది అంబిక. వ్యాసుడు ఆమెకే సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ దాసీకి కలిగిన పుత్రుడు ధర్మానికి ప్రతీకగా నిలుస్తాడని సత్యవతితో చెప్పేసి వ్యాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వ్యాసుడి కారణంగా అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు, దాసీకి విదురుడు జన్మిస్తారు. హస్తినాపురం వాసులంతా ఆనందంతో పండుగ జరుపుకుంటారు. ధృతరాష్ట్రుడు, పాండురాజు ఇద్దరూ కూడా భీష్ముడి పర్యవేక్షణలోనే పెరిగి పెద్దవారవుతారు. ఒక శుభముహూర్తంలో ధృతరాష్ట్రుడికి సింహాసనం బాధ్యతను అప్పగిస్తాడు భీష్ముడు. ఆయన పాలన కొనసాగుతూ ఉండగా వివాహం చేస్తే బాగుంటుందనే విషయాన్ని ప్రస్తావిస్తుంది సత్యవతి. ఆ విషయంలో భీష్ముడు చేసిన ప్రయత్నాలు ఫలించి గాంధార రాజు సుబలుడి కుమార్తె అయిన గాంధారితో ధృతరాష్ట్రుడి వివాహం జరుగుతుంది. తన భర్త అంధుడు కనుక ఆయన చూడలేని ప్రపంచాన్ని తాను చూడవలసిన అవసరం లేదని గాంధారి కూడా తన కళ్లకు గంతలు కట్టుకుంటుంది.